Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, వాతావరణంలోని వాయువులకు సంబంధించి క్రింది వాటిని జతపరచండి. చూడండి, జాబితా 1, జాబితా 2 ఇచ్చాడు. జాబితా 1లో వాయువులను ఇచ్చాడు. చూడండి, argon, carbon dioxide, oxygen, nitrogen, ఇతర వాయువులు. జాబితా 1లో వాయువులను ఇచ్చాడు. జాబితా 2లో వాటి పర్సంటేజ్ని ఇచ్చాడు. వాతావరణంలో వాటి యొక్క పర్సంటేజ్ని జాబితా 2లో ఇవ్వడం జరిగింది. 0.03%, 78.08%, 0.93%, 20.94%, 0.02%. ఇక్కడ వాతావరణంలోని వాయువులకు సంబంధించి జతపరచమన్నాడు. ఆర్గాన్ ఎంత పర్సెంట్ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఎంత పర్సెంట్ ఉంటుంది, ఆక్సిజన్ ఎంత పర్సెంట్ ఉంటుంది, అలాగే నైట్రోజన్ ఎంత పర్సెంట్ ఉంటుంది, ఇతర వాయువులు ఎంత పర్సెంట్ ఉంటాయి. ఇక్కడ మనకు తెలుసు నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది, నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇవ్వబడిన దాంట్లో 4 అనేది బీకి జతపరచబడాలి. నైట్రోజన్ 78.8 అనేది ఉంటుంది, 78.08 ఉంటుంది. చూడండి, నైట్రోజన్ అనేది 78.08% ఉంటుంది. అనగా 4 అనేది బీకి జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే, ఆర్గాన్ అనేది 0.93% అనగా 1 అనేది సికి జతపరచబడి ఉండాలి. ఇక కార్బన్ డైఆక్సైడ్ 0.03% ఉంటుంది, అనగా 2 అనేది ఏకి జతపరచబడి ఉండాలి. ఇక ఆక్సిజన్ 20.94% ఉంటుంది. ఆక్సిజన్ 20.94% అనగా 3 అనేది డికి జతపరచబడి ఉండాలి, 4 అనేది బికి జతపరచబడి ఉండాలి. ఇక 5 అనేది ఈకి జతపరచబడి ఉండాలి, 5 ఈకి. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే 1C, 2A, 3D, 4B, 5E. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత, ఆప్షన్ బి అనేది సరైన జత. Please like, share and subscribe.